జాతరను పురస్కరించుకొని రేపు మొట్టమొదటిసారిగా కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. మల్లన్నగారి కళ్యాణంతో, కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించేసి ఇక్కడ బందోబస్తు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. రేపు కనీసంగా ఒక 480 మంది ఫోర్స్తోని ఇక్కడ కళ్యాణ వేదిక వద్ద యాజ్ వెల్ యాజ్ ట్రాఫిక్ ఇంకా టెంపుల్ ప్రెమిసెస్ లో బందోబస్తు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. వాళ్ళందరికీ సరైనటువంటి సౌకర్యాలు అని అవన్నీ కానీ ఈవో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మేము దీనికి అంటే ప్రాపర్ గా స్మూత్ ప్యాసేజ్ ఇవ్వడం కోసం మేము బందోబస్తు అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. రేపు వివిఐపీస్ అయినటువంటి మినిస్టర్ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళకు కూడా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. టెంపుల్ దగ్గర కూడా ఇన్సైడ్ లో, అవుట్ సైడ్ లో, ప్లస్ ఇక్కడ గంగిరేణి చెట్టు అని ఉంటుంది, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశం అది. అక్కడ కూడా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ఈ క్యూ లైన్లలో కూడా బందోబస్తు ఇచ్చాము. యాజ్ వెల్ యాజ్ ఎలాంటి దొంగతనాలకు వాటికి స్నాచింగ్ అవకాశం లేకుండా కూడా మా దగ్గర మఫ్టీ పార్టీని కూడా అరేంజ్ చేయడం జరిగింది.